Hello hi friends, welcome to Venkatesh Manuguru. మీ ఫోన్లో వీడియోస్ ఇంగ్లీష్లో ప్లే అవుతున్నాయా లేదా ఇతర లాంగ్వేజ్ల్లో ప్లే అవుతున్నాయా? ఇలా కావడానికి రెండు కారణాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ కారణాలు చెప్పే ముందుగా నాదొక చిన్న ఇన్ఫర్మేషన్. మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే ఈ వీడియోను చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ వీడియోనైతే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇలా వీడియోలు ఇంగ్లీష్లో ప్లే అవ్వడానికి కారణం వచ్చేసి దాదాపుగా ఇది ఒక నెల దాకా, నెల రోజుల నుంచి ఇలానే అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఎందుకు అవుతుందంటే యూట్యూబ్ షార్ట్స్లో ఇప్పుడు మనం యూట్యూబ్ షార్ట్స్ పెడతాం కదా, ఆ షార్ట్లో లాంగ్వేజ్ అనేది చేంజ్ అయిపోయి ఉంటుంది ఫస్ట్ వచ్చేసి. లేదా యూట్యూబ్ అనేది అప్డేట్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడో నెలకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి యూట్యూబ్ అనేది అప్డేట్ వస్తుంది మనకి. దాన్ని మనం అప్డేట్ చేసుకుంటేనే అప్పుడు మనకి తెలుగులో లాంగ్వేజ్ అనేది వస్తుంది. లేదా ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఇతర ఇతర లాంగ్వేజ్లో ప్లే అవుతూ ఉంటాయి. మెయిన్గా ఇంగ్లీష్లో ప్లే అవుతాయి ఫ్రెండ్స్. వీడియోస్ వచ్చేసి ఇంగ్లీష్లో ప్లే అవుతాయి. నా ఛానల్లో కూడా వెహికల్స్ వీడియోస్ కూడా ఇంగ్లీష్లో ప్లే అవుతున్నాయి. మన ఫాలోవర్స్ ఫోన్ చేసి, అన్న మీ వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయి, తెలుగులో పెట్టండి అని అంటున్నారు. లేదండి, మనం చేసేదే తెలుగు వీడియోస్, కాకపోతే మీ ఫోన్లో సెట్టింగ్ అనేది చేంజ్ అయిపోయి ఉంటుంది. దాన్ని అయితే మనం సెట్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చెప్తాను. ఈ ట్రిక్ అనేది మీరు ఫాలో అవ్వండి. ఫస్ట్ మీరు వాడుతున్న యూట్యూబ్ వచ్చేసి దాన్ని క్లియర్ క్యాచీ కొట్టండి ఫ్రెండ్స్. క్లియర్ క్యాచీ మరియు క్లియర్ డేటా యూట్యూబ్ని ప్రెస్ చేసి పెట్టుకుంటే యాప్ ఇన్ఫో అని వస్తుంది. దాంట్లో క్లియర్ క్యాచీ అని వస్తుంది. క్లియర్ క్యాచీ చేస్తే అప్పుడు మీకు సెట్ అయ్యే అవకాశం ఉంది. లేదా డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి యూట్యూబ్ అని సెర్చ్ చేయండి. యూట్యూబ్ అని సెర్చ్ చేస్తే అక్కడ మీకు యూట్యూబ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత పక్కన అప్డేట్ your YouTube అని ఉంటుంది. అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే వెంటనే మీకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. లేదా నేను ఫస్ట్ చెప్పే ట్రిక్ ఫాలో అవ్వండి. క్లియర్ క్యాచీ మరియు క్లియర్ డేటా ఈ రెండు క్లియర్ చేస్తే మీకు యూట్యూబ్ అనేది మీరు అనుకున్న లాంగ్వేజ్లో వస్తుంది. అలా కూడా రాకపోతే మూడో ట్రిక్ అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. మీరు షార్ట్ వీడియోస్ చూస్తున్నారా? షార్ట్ వీడియోస్లో లాంగ్ ప్రెస్ చేసుకొని పట్టండి ఫ్రెండ్స్. లాంగ్ ప్రెస్ చేసి ఉంచండి వీడియోని. అక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ అని ఉంటుంది. మీకు ఏ లాంగ్వేజ్ కావాలనో ఆ లాంగ్వేజ్లో మీరైతే వీడియో సెలెక్ట్ చేసుకోవచ్చు. తెలుగు లాంగ్వేజ్ అని కూడా ఉంటుంది, తెలుగు లాంగ్వేజ్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే నా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. Thank you for watching friends.